నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక నేపథ్యంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కంటోన్మెంట్ వికాస్ మంచ్ అధ్యక్షులు గడ్డం ఎబేల్, ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్ బాబు మరియు కమిటీ సభ్యులు శ్రీ గణేష్ మరియు ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రఘునాథ్ యాదవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు మాట్లాడుతూ కంటోన్మెంట్ లోకి శ్రీ గణేష్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని పోరాడుతున్న వికాస్ మంచ్ పోరాటానికి కాంగ్రెస్ మద్దతు తెలపడం శుభ పరిణామమన్నారు. కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి హామీ ఇచ్చినట్లు తెలిపారు. కంటోన్మెంట్ లో స్కైవేలు, ఎలివేటెడ్ కారిడార్లు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని అన్నారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేశు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అంట. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. ఆ కంటోన్మెంటు దిక్సూచయ్యి బాసటకున్నాడే శ్రీ గణేశు మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము.
కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ ఇన్ఛార్జ్ మా అన్న రఘునందన్ యాదవ్ గారికి ఎన్నో సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో సమస్యలు, బాధలు, ఎంతమంది ఇల్లు కట్టుకోవాలన్నా కూడా పర్మిషన్లకు ఇబ్బందులు, పర్మిషన్లు వచ్చిన చుట్టుముట్టు ఏమో ఎక్కువ స్క్వేర్ ఫీట్లు వచ్చేది. ఇక్కడ రోడ్ల సమస్య, వాటర్ సమస్య, సమస్యలే సమస్యలు అనే దానికి ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే కంటోన్మెంట్ బోర్డు సివిల్ ఏరియా మొత్తం ఉన్న ఈ సివిల్ ఏరియాస్ అంతా కూడా జిహెచ్ఎంసీలో విలీనం కావాలని పోరాటం చేస్తూ ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్న వారికి అందరికీ తెలిసే విధంగా మన రాష్ట్ర ప్రజలకు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ అభిప్రాయాలు సేకరణ చేసి ఈ పోరాటం చేసిన వాళ్ళు మన ఏబుల్ ప్రెసిడెంట్ ఏబుల్ గారు, కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రెసిడెంట్ ఏబుల్ గారు, జనరల్ సెక్రటరీ సంకి రవీందర్ గారు, వాళ్ళ సభ్యులందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్ అయిన సునీతా మహేందర్ రెడ్డి గారిని, ఎంపీ సునీతా మహేందర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను నాకు సహకరించడానికి వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు పార్టీలో జాయిన్ అయినందుకు. వారందరూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒక మూడు నాలుగు రోజుల కిందట మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చి వారు కూడా మన దగ్గర ఎంపీ ఉండే ఈరోజు ముఖ్యమంత్రి కాబట్టి వారు చెప్పింది ఏంది, కంటోన్మెంట్ గల్లీ గల్లీ నాకు తెలుసు, కంటోన్మెంట్ ప్రతి సమస్య నాకు తెలుసు, ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న సివిల్ ఏరియాస్ అంతా జిహెచ్ఎంసీలో మర్జ్ అయితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో రో ఆల్టర్నేట్ డేస్ వాటర్ ఎలా వస్తుందో డ్రింకింగ్ వాటర్, అదే మాదిరిగా ఇక్కడ నీళ్ళు ఇస్తట్టు మీకు ఇల్లు ఇల్లులు కట్టుకోవాలంటే పర్మిషన్లకు నానా బాధలు పడుతున్నారు. ఆ బాధలు ఏమీ లేకుండా మీకు ఈజీగా ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో పర్మిషన్స్ ఇస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ ఉండే విధంగా వారు కృషి చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు వీరందరూ గమనించారు. గతంలో కూడా ఎలక్షన్ అని చెప్పి బీజేపీ గవర్నమెంట్ ఎలక్షన్ అని చెప్పి ఎలక్షన్ క్యాన్సిల్ చేయడం, అంతకుముందు మర్జ్ చేస్తా అని కూడా చెప్పేసి దాని మర్జ్ ప్రక్రియ స్టార్ట్ చేసి ఇమీడియట్గా ఎలక్షన్ అని ఎలక్షన్ కాకుండా మూడు సంవత్సరాల నుంచి ఒక నామినేటెడ్ మెంబర్ని పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుంది. రెండు వేల పదిహేనులో ఎలక్షన్ అయితే యాజ్ పర్ సిస్టమ్ మళ్ళీ రెండు వేల ఇరవైలో ఎలక్షన్ కావాల్సింది ఉన్నా కూడా ఇరవై నాలుగు వరకు కూడా ఎలక్షన్ జరగలేదు. కాబట్టి ఇక్కడున్న ప్రాంత ప్రజల మీద వాళ్ళకి పట్టింపు లేదు, ఏమాత్రం ప్రేమ లేదు. ఒక నీ ఒక అతన్ని పెట్టి పరిపాలించడం అంటే వారు అనుకూలంగా నడుస్తుంది కానీ ప్రజలు కోరుకున్న విధంగా నాయకత్వం లేదు, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా నడవడి లేదు. అన్ని విధంగా కంటోన్మెంట్ కాన్ బోర్డ్ కాన్స్టిట్యూషన్ లిమిట్స్ ఉన్న వారికి నష్టం జరిగింది. కాబట్టి అన్ని విధంగా బాగుండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వీరందరూ జాయిన్ అయ్యారు. ప్రజలకు అందరికీ నేను కోరుకునేది ఏంటంటే వీరు ఇప్పుడు వాళ్ళకి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీకి కావచ్చు, ఒక ఎజెండా లేదు ఎలక్షన్కి. వాళ్ళు ఏదో పోటీ చేయాలనే ఉద్దేశమే తప్పితే ఇప్పుడు వాళ్ళకి ఎజెండా లేని ఎలక్షన్ ఉంది. కావున మీరు అందరూ దయచేసి ఏ విధంగా అయితే వీరు ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసిరో వీళ్ళు కూడా చాలా అవగాహన ఉంది అవసరాలకి. మెర్జర్ తర్వాత కూడా భవిష్యత్తు బాగుండడానికి చాలా కూడా స్టెప్స్ వేయాల్సి వస్తుంది. అవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా మందికి ఏమైతే అవసరాలు ఉన్నాయో ఎన్నో సంవత్సరాల నుంచి మనకు సౌకర్యాలు రాలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ ఉన్నట్టయితే అన్ని వసతులు కలుగుతుంది. అనే అనేక సంవత్సరాల నుంచి వెనుక పడిపోయినదంతా ముందంజలో నడుస్తుంది. కాబట్టి ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థిని కాంగ్రెస్ని గెలిపించాలని అందరినీ వేడుకుంటున్నాను.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రతినిధులకు ఏ ప్రచారం వాళ్ళని ఏమైనా వాడుకుంటారా? వాళ్ళకి ఏమైనా దశ దిశ నిర్దేశిస్తారా?
పూర్తి స్థాయిలో ఇప్పుడు వారికి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న చాలా మందితోటి సంబంధాలు ఉన్నాయి. చాలా మంది ఎవరైతే cantonment board civil area merge కావాలంటున్నారో వాళ్ళతోటి వీళ్ళతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళతోటి డైలీ కలవడం కూడా జరుగుతుంది. వీళ్ళందరూ అదే పని చేసి వాళ్ళందరినీ ఐక్యత ఐక్యం చేసి ఏం ఏం జరిగితే భవిష్యత్తు బాగుంటుందో దానికి వీరు ప్రధాన బాధ్యత కూడా మేము మాట్లాడుకున్నాం, వారి బాధ్యత ఎందుకు కల్పించినాం. జాయిన్ అయిన వాళ్ళందరికీ బాధ్యతలు ఉంది, అందరూ ఓటర్ మార్చేయాలని కలుస్తున్నారు, స్థానికంగా ఏం చేయాలో అందరు చేస్తున్నారు. కాకపోతే అజెండా లేని వాళ్ళు ఏదో ఒక అజెండా పెట్టి నిందలు వేయడం తప్పితే నిజమైన ఎజెండా ఏందో రెండు మూడు రోజుల్లో మీరు కనుక్కొని మాకు చెప్పండి. Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.